ఈరోజు ఈ సీజన్లో ఐపీఎల్ మ్యాచ్ నెంబర్ అరవై ఐదు రాజస్థాన్ రాయల్స్ వర్సెస్ పంజాబ్ మధ్య మ్యాచ్ జరగనుంది. ఈ మ్యాచ్ పంజాబ్ హోమ్ గ్రౌండ్ గౌహతిలో జరగనుంది. ఈ సీజన్లో పంజాబ్ ఇప్పటికే ఎలిమినేట్ అయిపోయింది. పంజాబ్ నాలుగు విజయాలతో ఎనిమిది పాయింట్లతో టేబుల్ బాటమ్ పొజిషన్లో ఉంది. రాజస్థాన్ సెకండ్ పొజిషన్లో కొనసాగుతుంది. పాయింట్స్ టేబుల్లో నిన్న జరిగిన మ్యాచ్లో అనూహ్యమైన పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఢిల్లీ క్యాపిటల్స్ లక్నో మీద గెల గెలవడంతో అనూహ్యంగా రాజస్థాన్ క్వాలిఫై అయిపోయింది. ఈ రోజు మ్యాచ్లో ఎవరు గెలిచినా పాయింట్స్ టేబుల్లో పెద్దగా చేంజెస్ అయితే జరగవు. ఎందుకంటే రాజస్థాన్ ఇప్పటికే క్వాలిఫై అయిపోయింది. పంజాబ్ కింగ్స్ ఇప్పటికే ఎలిమినేట్ అయిపోయింది. రాజస్థాన్ టీంలో అవైలబిలిటీ లేని ప్లేయర్ గురించి మాట్లాడుకుంటే జాస్ బట్లర్ అవైలబుల్గా ఉండటం లేదు. తనైతే స్వదేశానికి వెళ్ళిపోతున్నాడు. ఎందుకంటే తన స్వదేశానికి ఇంగ్లాండ్కి మరియు పాకిస్తాన్కి మధ్య టీ ట్వంటీ సిరీస్ నెలకొని ఉంది కాబట్టి తను ఆ సిరీస్కి అటెండ్ అవ్వడం కోసం ఇంగ్లాండ్ మరియు వేల్స్ క్రికెట్ బోర్డు ఈసీబీ నుంచి తనకైతే ఆదేశాలు రావడంతో తను స్వదేశానికి వెళ్ళిపోయాడు. ఇక తన స్థానంలో టామ్ కోహ్లర్ కాడ్మోర్ని రాజస్థాన్ మేనేజ్మెంట్ బ్యాకప్ చేయనుంది. యశస్వి జైస్వాల్కి కో పార్ట్నర్గా టామ్ కోహ్లర్ కాడ్మోర్ ఈరోజు మ్యాచ్ ఆడనున్నారు. ఇక టీమ్ టాక్టిక్స్ ఒకసారి చూస్తే రాజస్థాన్ తరపున స్పిన్నర్స్ యజ్వేంద్ర చహల్ మరియు రవిచంద్రన్ అశ్విన్లు ఈ సీజన్లో అద్భుతంగా ప్రదర్శన అయితే చూపిస్తున్నారు. ముఖ్యంగా రవిచంద్రన్ అశ్విన్ గత రెండు మ్యాచ్ల్లో ఐదు వికెట్లు పడగొట్టాడు. కాబట్టి ఈరోజు పిచ్ స్పిన్కి బాగా అనుకూలించింది అని మనకైతే తాజా ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది. కాబట్టి వీళ్ళిద్దరూ రాజస్థాన్ తరపున కీలకం కానున్నారు. రాజస్థాన్ ప్లేయింగ్ లెవెన్ ఒకసారి చూద్దాం. Yashasvi Jaiswal, Tom Kohler Cadmore, Sanju Samson, Riyan Parag, Shimron Hetmyer, Dhruv Jurel, Ravichandran Ashwin, Trent Boult, Avesh Khan, Sandeep Sharma, Yuzvendra Chahal. Impact ప్లేయర్గా నరేంద్ర బర్గర్ ఉంటారు. ఇక పంజాబ్ టీం గురించి మాట్లాడుకుందాం. పంజాబ్ టీంలో అవైలబిలిటీగా లేని ప్లేయర్స్ అయితే ఒక ఇద్దరైతే ఉన్నారు. లియామ్ లివింగ్స్టోన్ మరియు రబాడాలు ఇద్దరు వాళ్ళ వాళ్ళ దేశాలకైతే ప్రయాణం అయితే అయిపోయారు. ఎందుకంటే వచ్చేది టీ ట్వంటీ వరల్డ్ కప్ కాబట్టి వాళ్ళ దేశాల నుంచి వాళ్ళకి పిలుపు వచ్చిందని వాళ్ళు వెళ్ళి అని అసిస్టెంట్ కోచ్ బ్రాడ్ హెడిన్ వ్యక్తం చేశాడు. అదేవిధంగా జానీ బెయిర్స్టో మరియు శామ్ కరణ్లు ఇద్దరు గౌహతికి ప్రయాణం అయ్యారు. గౌహతి మ్యాచ్లో వీళ్ళిద్దరూ ఉంటారు. అంటే ఈరోజు మ్యాచ్లో ఖచ్చితంగా ఉంటారని చెప్పొచ్చు. పంజాబ్ టీమ్ టాక్టిక్స్ ఈ విధంగా ఉంది. రాజస్థాన్ లాగే పంజాబ్ కింగ్స్ కూడా స్పిన్లో అద్భుతం అయితే చేస్తున్నారు. వాళ్ళు చెపాక్లో మరియు ముల్లాన్పూర్లో ఏ విధంగా అయితే స్పిన్ని నమ్ముకొని గెలిచారో అదేవిధంగా ఈరోజు మ్యాచ్ గెలిచి సత్తా చూపించాలని పంజాబ్ కింగ్స్ మంచి దృఢ లక్ష్యంతో ఉంది. Jonny Bairstow, Prabhsimran Singh, Rilee Rossouw, Shashank Singh, Jitesh Sharma, Sam Curran, Ashutosh Sharma, Harshal Patel, Rahul Chahar, Arshdeep Singh, Siddharth Kaverappa. Impact ప్లేయర్గా హర్ప్రీత్ బ్రార్ లేదా నాథన్ ఎల్లిస్లు ఉంటారు. మీకు తెలుసా, పంజాబ్ కింగ్స్ తరపున ఈ సీజన్లో కానీ గత సీజన్లో కానీ ఇప్పటి వరకు నాలుగు వందల రన్స్ వ్యక్తిగతమైన రన్స్ చేసిన ప్లేయర్ లేరు. ఈ సీజన్లో శశాంక్ సింగ్ ఒక్కడే మూడు వందల యాభై రెండు లీడింగ్ స్కోరర్గా ఆ టీం తరపున ఉన్నాడు. ఓవరాల్గా చూస్తే పంతొమ్మిదో ప్లేయర్ హైయెస్ట్ రన్స్ చేసిన ప్లేయర్గా ఉన్నాడు. లాస్ట్ మ్యాచ్ ఇదే ఇక్కడ గౌహతిలో జరిగినప్పుడు రుతురాజ్ గైక్వాడ్ మరియు గ్లెన్ మ్యాక్స్వెల్ సెంచరీ నమోదు చేశారు.